Welcome to V one news Telangana. వసంత పంచమిని పురస్కరించుకుని బోధన్ మండలం పెంటకుర్దు గ్రామంలో గల శ్రీ సరస్వతి అమ్మవారి ఇరవైవ వార్షికోత్సవంను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా గ్రామంలోని భక్తులు ఉదయం నుండే ఆలయానికి విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వేద పండితులచే విశేష పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం అన్నప్రసాద వితరణ కూడా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు నాగేశ్వరరావు, వెంకటేశ్వరరావు, రామ్మోహన్ రావు, వెంకటేశ్వర, శ్రీనివాసరెడ్డి, రాజయ్య, శ్రీనివాసరావు, హనుమంతరావు, సత్యనారాయణ, ఆలయ ప్రధాన అర్చకుడు శ్రీనివాస్ శర్మ, అర్చకులు దుర్గా రమేష్, చైతన్య తదితరులు మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ కమిటీ ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతో ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీమాత్రే నమః. శ్రీ మేధా సరస్వతి అమ్మవారి యొక్క ఆలయం పెంటకుర్దు ఇరవయవ వార్షికోత్సవం అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఘనంగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఉదయాన్నే మేధా సరస్వతి అమ్మవారికి తెల్లవారుజాము నాలుగు గంటలకి అమ్మవారికి విశేషమైనటువంటి ఏకాదశ ద్రవ్యాలతోటి అభిషేక కార్యక్రమం, మళ్ళా ముత్తైదువులందరితోటి సామూహిక కుంకుమార్చన, అలాగే ఆవాహిత స్థాపిత దేవతలందరితోటి హవన కార్యక్రమం, సరస్వతి హోమము, లక్ష్మీ గణపతి హోమము కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఒక ఐదు వందల మంది ముత్తైదువులతోటి కూర్చొని లక్ష కుంకుమార్చన చేయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఈ రోజున అక్షరాభ్యాస కార్యక్రమాలు కూడా గత సంవత్సరం కంటే ఎక్కువగానే జరిగినాయి. అందరూ కూడా ఈ వసంత పంచమి పురస్కరించుకొని చక్కగా అమ్మవారి దర్శనం చేసుకుని, అలాగే అక్షరాభ్యాసాలు చేయించుకొని ఈ శశిర ఋతువులో మాఘమాసంలో వచ్చేటువంటి వసంత పంచమి ఎంతో విశేషమైనటువంటిది. మనందరిలోనూ కూడా వసంతం నిండి ఉండాలని ఈ శిశిర ఋతువులో ఈ యొక్క వసంత పంచమి కార్యక్రమం ఇక్కడి నుంచి అన్ని శుభాలు ప్రారంభమవుతాయి. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. కావున భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుని, అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలోనైనా సరే ఈ వసంత పంచమిని పురస్కరించుకుని అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అన్న సంతర్పణ కార్యక్రమంలో కూడా పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం.
సోమవారము మూడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజున మా పెంటాకుర్తి గ్రామంలో శ్రీ జ్ఞాన సరస్వతీ దేవి పేరు మీద ఆవిడ పుట్టినరోజు జరుపుకునే విధంగా వసంత పంచమి ఇరవైవ వార్షికోత్సవం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి సుమారుగా ఐదు వేల మంది పైన భక్తులు హాజరవుతూ ఉన్నారు. చుట్టుపక్కల ఐదు ఆరు మండలాల నుంచి, చుట్టుపక్కల ఇరవై మూడు ఇరవై ముప్పై గ్రామాల నుంచి కూడా ప్రజలు విశేషంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాము. ఈ నిర్వహించే ఈ కార్యక్రమంలో మీ మీ యొక్క అండదండలు మాకు అందిస్తూ ఉన్నందుకు మీ అందరికీ మేము కృతజ్ఞతగా మళ్ళా మరలా మరలా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ఇలాగా నిర్వహించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న మీ అందరికీ కూడా శతకోటి నమస్కారాలు చేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.